Gokarna ఈ పవిత్ర పుణ్యక్షేత్రం పేరు అందరూ వినే ఉంటారు. ఇంతకీ గోకర్ణ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం యొక్క విశిష్టత, పురాణ ఇతిహాస చరిత్ర ఏంటి? ఈ ఆలయం ఎక్కడ ప్రతిష్టాపించబడింది? ఎవరి చేత ప్రతిష్టాపించబడింది? ఏ రాజుల కాలంలో పరిపాలించబడింది? ఏ రాజు ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు? ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం అందిస్తున్నాం. మరిన్ని మంచి వీడియోల కోసం ఫస్ట్ న్యూస్ ఫర్ you ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడికి పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ప్రపంచమంతా శివనామ స్మరణతో మారుమ్రోగేలా ప్రతి జిల్లాలో ఆయన ఆలయాలు ఉన్నాయి. మూడు శైవ క్షేత్రాలు ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందింది. ఈ మూడు శైవ క్షేత్రాలలో పెద్దలకు కర్మకాండలు, తిలాతర్పణం వదిలితే పెద్దల ఆశీస్సులు, వారి ఆత్మ సంతోషిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అవి గోకర్ణ, వారణాసి, రామేశ్వరం. ఇప్పుడు గోకర్ణ అనే ప్రాంతంలోని శివాలయం గురించి తెలుసుకుందాం. చిత్తూరు నుండి సుమారు వెయ్యి కిలోమీటర్లు, బెంగళూరు నుండి ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉత్తర కన్నడ జిల్లా పడమటి అరేబియా సముద్రం ఒడ్డున వెలసిన శైవక్షేత్రమే గోకర్ణ. ఈ ఆలయానికి ఒక స్థల పురాణం ఉంది. రాక్షస రాజైన రావణాసురుడు భారతదేశానికి వచ్చినప్పుడు శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు. రావణాసురుడు శివుని వద్ద ఆయన ఆత్మస్వరూపమైన ఆత్మలింగాన్ని ప్రసాదించమని కోరుతాడు. ఆత్మలింగాన్ని తన రాజ్యంలో ప్రతిష్టాపించి పూజలు చేస్తానని ప్రాధేయపడతాడు. అనుగ్రహించిన శివుడు తన ఆత్మలింగాన్ని రావణాసురునికి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ శివలింగాన్ని నేల మీద ఉంచరాదని, ఆ విధంగా నేల మీద పడితే అక్కడే ప్రతిష్టాపితమై తన అపూర్వ శక్తిని కోల్పోతుందని శివుడు రావణాసురునికి చెబుతాడు. అలా శివుని నుండి ఆత్మలింగాన్ని పొందిన రావణాసురుడు తన రెండు చేతుల మీదుగా శివలింగాన్ని తీసుకొని శ్రీలంకకు పయనమవుతాడు. విషయం తెలుసుకున్న దేవతలు శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. ఆత్మలింగం పొందిన రావణాసురుని వల్ల మూడు లోకాలకు అపాయం ఉందని గండం గట్టెక్కించాలని కోరుతారు. మహావిష్ణువు బ్రహ్మతో కలిసి వినాయకుని వద్దకు వెళ్ళి విషయం చెబుతారు. వినాయకుడు ఆవుల కాపరిగా వేషం ధరించి రావణాసురుడు వెళ్తున్న మార్గమధ్యమంలో కనిపిస్తారు. అదే సమయాన మహావిష్ణువు తన విష్ణు చక్రాన్ని సూర్యునికి అడ్డగించి సంధ్యావేళ అయ్యే విధంగా చేస్తారు. రావణాసురుడు సంధ్యవేళ అయ్యిందని సంధ్యావందనం చెయ్యాలన్న ఆలోచనతో తన చేతిలో ఉన్న శివలింగాన్ని కింద పెట్టకుండా ఎలా కాపాడుకోవాలి అన్న ఆలోచనలో పడ్డాడు.
అదే సమయంలో అక్కడ కనిపించిన ఆవుల కాపరి వేషంలో ఉన్న వినాయకుని పిలిచి ఆత్మలింగాన్ని ఆయన చేతుల్లోకి ఇస్తాడు. కానీ ఆవుల కాపరి ఈ శివలింగం చాలా బరువుగా ఉంది, తన వల్ల కానప్పుడు మూడు సార్లు రావణాసురా అని పిలుస్తానని, రాకపోతే అక్కడే పెట్టేస్తానని చెబుతాడు. మాట ప్రకారం బరువు భరించలేని కాపరి మూడుసార్లు రావణాసురుడి పేరును పిలుస్తాడు. పరుగు పరుగున మూడోసారి రావణాసురుడు వస్తూ ఉండగానే పథకం ప్రకారం ఆవుల కాపరి శివలింగాన్ని అక్కడే నేలపైన ఉంచేస్తాడు. కోపంతో ఊగిపోయిన రావణాసురుడు ఆవుల కాపరి తలపై ముడిక్కాయలు వేస్తాడు. అనంతరం జరిగిన విషయాన్ని గ్రహించిన రావణాసురుడు కోపంతో ఊగిపోయి ఆ శివలింగాన్ని పెక్కిలించడానికి ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలో మొదటగా వచ్చిన పై కవచాన్ని విసిరివేయగా గోకర్ణ ప్రాంతం నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సచేశ్వర వద్ద పడుతుంది. శివలింగం పై మూతను విసిరివేయగా గోకర్ణ నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుణేశ్వర వద్ద పడుతుంది. శివలింగం పై వస్త్రాన్ని విసిరివేయగా కందుకా పర్వతం పైన ఉన్న హృదయేశ్వర ప్రాంతంలో పడుతుంది. ఈ ప్రాంతం కాలక్రమేణా మురుడేశ్వర అని పిలవడం ఆనవాయితీలోకి వచ్చింది. ఇలా శివలింగాన్ని మూడు ముక్కలు చేసి మూడు చోట్ల విసిరివేయగా ఆ మూడు చోట్ల శైవ క్షేత్రాలు ఏర్పడింది. శైవ క్షేత్రాలు విజయనగరం రాజుల కాలంలో ప్రసిద్ధి చెందింది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై ఐదులో ఛత్రపతి శివాజీ ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించినట్టు చరిత్ర చెబుతుంది. ఇలా శివుని యొక్క ఆత్మలింగం రావణాసురుని చేతికి చిక్కకుండా భారతదేశంలోనే ప్రతిష్టాపించబడడం, అది గోకర్ణ ప్రాంతంగా రూపుదిద్దుకోవడం జరిగింది. గోకర్ణ అంటే గో అనగా గోవు, కర్ణ అనగా చెవి. గోవు యొక్క చెవి నుండి పుట్టినవాడు శివుడు అని పురాణాలు చెబుతుంది. ఇలా ఆ ప్రాంతానికి గోకర్ణ అనే పేరు వచ్చినట్లు చరిత్రలో లిఖించబడింది. ప్రధానంగా గోకర్ణ, మురుడేశ్వర ఆలయాలు ఆధ్యాత్మికంగాను, చారిత్రాత్మకంగాను, పర్యాటకంగాను ఎంతో ప్రసిద్ధి చెందింది. పడమట అరేబియా సముద్రం ఒడ్డులో కర్ణాటక రాష్ట్రంలో ప్రతిష్టాపించబడినప్పటికీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కేరళ ప్రాంతం యొక్క ఆనవాళ్లు కనిపిస్తుంది. ముఖ్యంగా కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, నదీ తీరము, కేరళ వాసులు నిర్మించుకున్న ఇంటి ఆకృతులు, అక్కడి పరిసర ప్రాంతాల ఆనవాళ్లు కనిపిస్తాయి. కర్ణాటక, కేరళ రాష్ట్రాల సమ్మిళిత సంస్కృతి అక్కడ కనిపిస్తుంది. ప్రకృతి అందాలతో సుదూర ప్రాంతాలతో నెలకొన్న ఈ ఆలయాలను, అక్కడి అందాలను సందర్శించడానికి దేశ విదేశాల నుండి ప్రజలు తరలి వస్తూ ఉంటారు. మురుడేశ్వర ఆలయంలో భారీ ఎత్తున ప్రతిష్టాపించబడిన శివుని విగ్రహం, భారీ గోపురం, శ్రీకృష్ణుని అర్జునునికి హితబోధ చేయడం, శనీశ్వరాలయం, చరిత్రను తెలియజేసే శిలా విగ్రహాలు, సముద్ర తీరాన పడవలు, సముద్రంలో తిమింగళాలు ఎంతగానో ఆకట్టుకుంటుంది. కుటుంబ సమేతంగా వేసవి విడిదిగా చూడదగ్గ ప్రాంతం గోకర్ణ మురుడేశ్వరాలయం.